కొన్ని సినిమాల్లో ఇంకా పేలుతూనే ఉంటాయి. ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో వీడిని ఎవరికైనా చూపించండి రా కొంచెం ఇలాంటివి, కానీ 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 ఇట్లాంటివి కానీ ఇట్లాంటివి ఏవో ఖచ్చితంగా అవి కంటిన్యూగా అందరూ వాడుతూనే ఉంటారు. సో అట్లా ఈ క్యారెక్టరైజేషన్ కూడా అట్లనే బిల్డ్ చేసి రాసినట్టుగా అనిపిస్తుంది.
అంటే ఇది ఒక డైలాగ్ ఏదో పర్టికులర్గా సినిమా మొత్తం ఒకటే ట్రావెల్ చేయటం, తర్వాత దాన్ని బయట యూజ్ చేయటం అలా ఉండదండి. ఇదేంటంటే ఆ సిచ్యుయేషన్కి తగ్గట్టు ఆయన ఒకటి చెప్తారు, అది అండర్లైన్ ఇంకంతే. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా నా కూతుర్ని ఎందుకు ప్రేమించావు, లేదంటే నా కూతురు చుట్టూ తిరగద్దు, ఇలాంటివే చెప్తారు. ఆయన పొలిటీషియన్ కాబట్టి ప్రేమించడం ఎలక్షన్స్లో నిలబడటం లాంటిది, ఎవరైనా చెయ్యొచ్చు, కానీ గెలవడం అంత ఈజీ కాదు.
కానీ ఈజీగా
ఒక్కోసారి అపోజిషన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇదేంటంటే వాడికి ఇండైరెక్ట్గా హీరోకి వార్నింగ్ ఇవ్వడం, plus at the same time ప్రేమని ఎలక్షన్స్ని కలపడం. ఎందుకంటే ప్రేమించిన వాళ్ళందరూ సక్సెస్ అవ్వరు, ఎలక్షన్లో నిలిచిన వాళ్ళందరూ విన్ అవ్వరు.
అవును,
సో ఆయన క్యారెక్టరేషన్ మొత్తం అలాగే ఉంటుందండి. అంటే ఎక్కడైనా సరే
And highly entertaining
చాలా logically plus
లాజికల్గా
and I very entertaining.
entertaining.
entertaining ఉంటుంది.
Yeah, it's not serious.
It's not serious, it's very entertaining.
Yeah yeah
అది ఆయన పెన్న తాలూకా బలం అది.
yes, బలం. యా,
నేను చాలా కాలం మిస్ అయింది చెప్పి, అందుకు ఆస్వాదించి చెప్పాను.
ఇది కదా మీకు అంత సీరియస్ డైలాగ్స్ అయిపోయినాయి,
డబ్బింగ్ చెబుతూ కూడా అంత ఎంజాయ్ చేసి చెప్పి ప్రతిసారి అరిచేసేవాడిని అందులో, సార్ ఏంటి సార్ ఇలా అంటే. అది ఇప్పుడు టక్కని చెప్పమంటే కాదు, చూస్తే ఆస్వాదిస్తారు.
అర్థమవుతుంది. సో మీకు ఎలా అనిపిస్తుంది అండి? సో హ్యాట్రిక్ మళ్ళీ హ్యాట్రిక్ కొట్టిన నార్నె నితీష్ యాడ్ అవుతున్నారు, అలాగే రావు రమేష్ గారు అండ్ నేషనల్ అవార్డు అందుకొని ఇప్పుడు గదర్, ఇంత బ్యూటిఫుల్ టీమ్ జాయిన్ అయ్యింది, మీకు వచ్చింది. సో ఏంటి మీరెంత కాన్ఫిడెంట్గా ఉన్నారు?
డెఫినెట్గా, ఎందుకంటే హిట్ ఫార్మాట్లో ఉన్న వాళ్ళు అందరూ ఆల్రెడీ నేషనల్ అవార్డు కొట్టున్నారు.
అందరూ
ప్లస్ మొన్న తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి గద్దరు అవార్డ్స్లో కూడా శతమానం భవతికి వచ్చింది.
యా భవతి ఉంది.
సో ఎంత అంటే దిగ్గజాలు ఉన్నటువంటి దాంట్లో ఆల్రెడీ సక్సెస్లో 3 సినిమాలు హిట్ కొట్టున్నాడు హీరో ఆల్రెడీ. సో అతను గోల్డెన్ లెగ్గే.
ఎస్,
సో డెఫినెట్గా ఈ సినిమా కంటెంట్ పరంగా, దర్శకుల పరంగా రావు రమేష్ గారు, నరేష్ గారు వీళ్ళ నటనా ప్రతిభ ప్లస్ ఆ కామెడీ సీన్స్ కానీ ఆ ఎమోషన్స్ కానీ దానితో నార్నె నితిన్ యాడ్ కావటం అనేది చాలా ప్లస్ అవుతుంది.
యా,
సో డెఫినెట్గా నార్నె నితిన్ ఖాతాలో అంటే మొదటిసారిగా సోలో హీరోగా అతనికి పెద్ద
ఎస్.
మంచి సక్సెస్ పెద్ద.
హిట్ వస్తుంది.